నాగబాబు గారు ఏదో అనుకుంటాడు, ఏం మనం సపోర్ట్ చేస్తే మన సపోర్టర్స్, అదేవిధంగా తమ్ముడు సపోర్టర్సు, అన్న సపోర్టర్సు అందరూ కూడా పొలోమని చెప్పేసి ఓట్లు వేసేసి గెలిపించేస్తారనేసి అనుకున్నాడు బాబు. ఎందుకంటే రాజకీయ ధోరణిలో వెళ్ళినప్పుడు దానికి ఆపోజిట్గా ఉన్న వాళ్ళు కూడా గట్టిగానే ప్రయత్నాలు చేస్తారు. అది మర్చిపోతే ఎట్లా నాగబాబు? అందులోనూ ఈ మెగా ఫ్యామిలీ సపోర్ట్ చేసినటువంటి వ్యక్తులు ఎవరు కూడా ఎప్పుడూ గెలవలేదు. వీళ్ళకి తోడు ఎవరైనా కలిస్తే, ఇప్పుడు జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఎలా కలిసిందో ఆ విధంగా ప్రతి ఈవెంట్లో కూడా అలా కలిస్తే ఏమైనా సరే గెలవచ్చే, కానీ ఇండివిజువల్గా వెళ్తే బొక్క బోర్లా పడతాడనేసి మరోసారి నిరూపించడం జరిగింది. ఇంతకీ మనం దేని గురించి చెప్పుకుంటున్నామంటే బిగ్ బాస్. బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టగానే ఎవరు? భరణి గారు. భరణి గారు బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టగానే నాగబాబు అతనికి బహిరంగంగా మద్దతు తెలిపాడు. భరణితో ఉన్నటువంటి ఫోటోను షేర్ చేస్తూ ఓట్లు వేసి గెలిపించాలని చెప్పేసి కోరడం జరిగింది. దీంతో భరణికి మెగా ఫ్యాన్ సపోర్ట్ దొరికింది, జన సైనికుల మద్దతు కూడా తోడైంది అనేసి అందరూ కూడా అంచనాలు బాగా గట్టిగానే అనుకున్నారు. ఇంకా భరణి విజయం ఈజీ అయిపోతుంది అనేసి అనుకున్నారు. భరణి పిఆర్ టీం కూడా మెగా ఓటింగ్ కోసం ఆయన నాగబాబు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడిన వీడియోలను బీభత్సంగా వైరల్ చేశారు. అయితే సీన్ కట్ చేస్తే ఈ సపోర్టే భరణికి పెద్ద శాపంగా మారిందనే అభిప్రాయం కూడా సోషల్ మీడియాలో గట్టిగా వ్యక్తపడుతుంది, వ్యక్తపరుస్తున్నారు అందరూ కూడా. నాగబాబు కేవలం పవన్ కళ్యాణ్కి అన్నయ్యే కాదు, ఆయన ప్రస్తుతం జనసేన పార్టీలో కీలక నాయకుడు, అదేవిధంగా ఎమ్మెల్సీ కూడా. ఆయన బిగ్ బాస్ కంటెస్టెంట్కి బహిరంగంగా మద్దతు తెలపడం వెనుక పరోక్షంగా రాజకీయ కోణం ఇమిడి ఉందనే చర్చ అయితే మొదలైపోయింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ అన్నయ్యగా నాగబాబు గారు ఆయన బాగానే వైసీపీ వాళ్ళు గట్టిగానే వేసుకుంటుంటారు. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అదేవిధంగా వైసీపీ కార్యకర్తలు సహజంగానే టార్గెట్ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో బిగ్ బాస్ భరణికి నాగబాబు బహిరంగంగా మద్దతు తెలపగానే వైసీపీ క్యాడర్ రంగంలోకి దిగేశారు. వైసీపీ క్యాడర్ ఆయనకు వ్యతిరేకంగా ఓట్లు వేయడం మొదలుపెట్టారు. బిగ్ బాస్ భరణికి కాకుండా మిగిలిన వ్యక్తులకు ఓట్లు వేసి ఆయన ఎలిమినేషన్ కావాలని చెప్పేసి కోరుకున్నారు. నాగబాబు ట్వీట్ వేసినప్పుడే భరణి త్వరలోనే బయటకు వస్తారు, ఐదారు వారాల కంటే ఎక్కువ ఉండరని చెప్పేసి ట్రోలింగ్ కూడా బీభత్సంగా నడిచింది సోషల్ మీడియాలో. మీరందరూ కూడా చూసే ఉంటారు. ఆ ట్రోలర్స్ అన్నట్లుగానే ఈ బిగ్ బాస్ భరణి ఆరో వారంలో బయటకు వచ్చేసాడు. బీభత్సంగా ట్రోల్ చేస్తున్నారు. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో నాగబాబు మద్దతు పొందడం భరణికి అడ్వాంటేజ్ కంటే డిసడ్వాంటేజ్గానే మారిందని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక పెద్ద చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే బిగ్ బాస్ అనేది రాజకీయాలకు అతీతంగా ఉండాల్సినటువంటి ఈవెంట్ అది. అక్కడ కూడా రాజకీయాలకు రాజకీయాలకు లాగితే వ్యవహారం ఎలా ఉంటుందనేసి చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఒక రాజకీయ నాయకుడి బహిరంగ మద్దతు ఆ భరత్కి వ్యతిరేకంగా పనిచేయడం ఇది మొదటిసారి కావచ్చు.
అదేవిధంగా రాము రాథోడ్ కంటే తక్కువ ఓట్లు రావడంతోనే భరణి ఎలిమినేషన్ జరిగిందని చెప్పేసి నాగార్జున గారు స్వయంగా ప్రకటించినప్పటికీ ఈ ఓటింగ్ సరళి వెనుక ఉన్నటువంటి రాజకీయ సమీకరణాలు భరణి ఎలిమినేషన్కు కారణమయ్యాయని చెప్పేసి చాలా గట్టిగా వాదన అయితే వినబడుతుంది. సో జనసేన, పవన్ కళ్యాణ్ అభిమానులు, నాగబాబు గారి అభిమానులు, మెగా ఫ్యామిలీ అభిమానులు అందరూ కలిస్తే ఎవరు కూడా గెలవరు. మీరు గతంలో కూడా చూసుంటారు మా ఎన్నికలు ఈ మెగా ఫ్యామిలీ సపోర్ట్ చేసినట్టు వ్యక్తి ఓడిపోయాడు, ప్రకాష్ రాజ్ గారు ఓడి ఓడిపోవడం జరిగింది. కాబట్టి వీళ్ళు సింగిల్గా వెళ్ళి వీళ్ళ మద్దతు వీళ్ళ మద్దతుతో వెళ్తే బొక్క బోర్ల పడడం పక్కా, దాంట్లో డౌటే లేదు. వీళ్ళకి ఎవరైనా తోడైతే ఇప్పుడు పోయిన ఎన్నికల్లో జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీలు కలిసి పోతే అలా ఎలా గెలవచ్చేమో కానీ సింగిల్గా పోతే ఎలా ఉంటుంది అనేది పోయిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మనం చూసాం, అదేవిధంగా మా ఎన్నికల్లో మనం చూసాం. అంటే వీళ్ళ సపోర్టర్స్ ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా ఓట్లు వేస్తారు. అదేవిధంగా ఇప్పుడు ఈ బిగ్ బాస్ ఎవరైతే నాగబాబు గారు సపోర్ట్ చేశాడో, ఎవరికైతే సపోర్ట్ చేశాడో వాడు బయట వచ్చేసారు. ఇవంతా కూడా వైసీపీ దెబ్బ. ఎందుకంటే Pawan Kalyan fans, Nagababu fans, mega family fans, ఆ ఫ్యాన్స్లలో కూడా ఆ ఫ్యాన్స్లో కూడా చాలామంది వైసీపీ సపోర్టర్స్ ఉంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు అటర్ ఫ్లాప్ కావడానికి కారణం కూడా ఒక విధంగా చెప్పాలంటే వైసీపీనే వైసీపీనే మెగా ఫ్యామిలీ సినిమాలు అటర్ ఫ్లాప్ కావడానికి కారణం కూడా వైసీపీ అనేసి చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు సపోర్ట్ చేసే, వాళ్ళు తీసే సినిమాలని వైసీపీ వాళ్ళు ఆల్మో ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ కూడా బాయ్కట్ చేశారు, ఎవరు కూడా చూడడం లేదు. సో ఈ బిగ్ బాస్ అయినా ఏదైనా సరే మెగా ఫ్యామిలీ ఎవరికైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళ జీవితం, వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయినట్టే అనేసి అనుకోవాలి. ఎందుకంటే ఇదిగో ఎగ్జాంపుల్, ఇది లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఇది.